Bigg Boss season nine రోజు రోజుకి కొద్దిగా ఆఖరికి వచ్చేసరికి కాస్త ఇంట్రెస్టింగ్గా మారుతున్నట్లాగా కనిపిస్తోంది. అందులో రీతు చౌదరి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం మొత్తం అన్నీ కూడా సమీకరణాలన్నీ మారిపోతున్నాయి. వీళ్ళు టాప్లో ఉంటారు అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఎంత మామూలుగా ఓటింగ్ వస్తుంది అనుకున్నారో అంత ఓటింగ్ రావట్లా. వీళ్ళు ఇంకా కిందకి జారిపోయారు అనుకున్న వాళ్ళు మళ్ళీ పైకి వస్తున్నారు. పర్లేదు వీళ్ళు కొంచెం సేఫ్ అవుతారేమోలే ఈ వారం అనుకున్న వాళ్ళు దెబ్బతిని మళ్ళీ కిందకు వస్తు కిందకు వచ్చేస్తున్నారు. సో ఇలా రకరకాలుగా జరుగుతుంది ఓటింగు. కానీ అందరి అంచనాలని నిలబెడుతూ ఆఖరి స్థానంలో కొనసాగుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే Suman Setty. మరి సుమన్ శెట్టిని ఎంతకాలం కాపాడగలుగుతారు మరి బిగ్ బాస్ గారు అనేదే ఇంట్రెస్టింగ్ టాపిక్. మరి ఇంకా ఆయన ఇంకా కొనసాగించాలనుకుని ఇంకెవరినన్నా బలిపశువుని చేస్తారా? ఎందుకంటే లాస్ట్ టైమే లాస్ట్ వీక్ ఆయన ఎలిమినేట్ అయిపోవాలి, ఆయన ఆపి రీతు చౌదరిని బలిపశువుని చేసేసారు. యాక్చువల్ రీతు చౌదరి ఈ వారం ఎలిమినేట్ అవ్వాల్సిన క్యాండిడేట్ ముందే ఎలిమినేట్ అయిపోయింది. సరే, కనీసం ఈ వారం అన్నా సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేస్తారా, లేదంటే ఈ వారం కూడా ఇంకొకళ్ళని ఎవరినన్నా బలిపశువుని చేస్తారా ఏంటి అనేది చూడాలి. అయితే ఈ వారం ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ వారం లాస్ట్ వీకే అసలు డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది అనుకుంటే డబుల్ ఎలిమినేషన్ లాస్ట్ వీక్ లేదు. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అనటం కన్నా కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్ నుండి మిడ్ వీక్ ఎలిమినేషన్తో పాటు మళ్ళీ వీకెండ్లో కూడా ఇంకొక ఎలిమినేషన్, ఆ విధంగా డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశం కూడా ఉండొచ్చు. సో మిడ్ వీక్ ఎలిమినేషన్కి ninety nine point nine nine percent chances ఉన్నాయి. సో అందువల్ల ఎవరన్నా కూడా తొందరగా మన మన వాళ్ళని కాపాడుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా Demon Pawan అభిమానులు, భరణీశంకర్ అభిమానులు, Suman Setty అభిమానులు వీలైనంత ఎక్కువ ఓట్లు వేసుకుంటేనే మిడ్ వీక్ ఎలిమినేషన్లో నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాస్ట్లో లాస్ట్ రోజు మనం ఓట్లు వేద్దామని అనుకుంటే మిడ్ వీక్ ఎలిమినేషన్లో మీరు అనుకున్న మీకు ఇష్టమైన వ్యక్తి బయటకు వచ్చేసినా కూడా పెద్ద ఆశ్చర్యపోకలు. సో అలా జరగకుండా ఉండాలంటే కంటిన్యూస్గా ఓట్లు వేస్తూనే ఉండాలి ఇప్పటి నుంచి. సరే, ఓవరాల్గా ఎలా ఉంది అని చూస్తే అందరికన్నా ఫస్ట్ ప్లేస్లో యాజ్ యూజువల్గా తనూజ కొనసాగుతుంది. కానీ కానీ తనూజ చేసిన పిచ్చి పనులు, అనవసరంగా సంజనాతో అనవసరమైన గొడవ పెట్టుకొని ఆ అమ్మాయి పైకి ఆడేది ఒకటి, లోపల మాట ఉండేది ఒకటి, అది ఓపెన్ అయిపోయింది అని అనిపించుకుని ఫేక్ గేమ్ ఆడుతుంది అనిపించుకుని ఈ వారం చాలా చాలా దెబ్బతినేసింది.
తనూజ మాత్రం చాలా దెబ్బతినేసింది, సంజనతో పెట్టుకుని చాలా దెబ్బతినేసింది. సంజనాకి తనూజకి వీక్ ఫస్ట్లో స్టార్టింగ్లో ఇరవై తొమ్మిది శాతం ఉంది. ఆ మర్నాడికి వచ్చేసరికి ఇరవై ఎనిమిది శాతం అయింది. ఈ రోజుకి వచ్చేసరికి ఈ సంజనాతోటి నిన్న జరిగిన గొడవతోటి ఇంకొక పర్సంటేజ్ పడిపోయి ఇరవై ఏడు శాతం, అంటే టూ పర్సెంటేజ్ గత రెండు రోజుల్లోనే టూ పర్సెంటేజ్ తనూజకి డౌన్ అయిపోయింది. మళ్ళీ ఈ రెండు రోజుల్లో కూడా ఇంకా ఏమన్నా కూడా తనూజ మళ్ళీ అందరితో గొడవలు పెట్టుకోవడం లేదంటే ఫేక్ ఆట ఆడడం కనుక చేస్తే మాత్రం ఇంకా ఓటింగ్ తగ్గే అవకాశం ఉంది. అయినా సరే ఉన్న వాళ్ళల్లో తనూజనే ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్లో ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ వరుసపెట్టి గేమ్లన్నీ బ్రహ్మాండంగా ఆడుతున్నాడు. ఇమ్యూనిటీ కోసం ఆడే గేమ్స్ అనేది చాలా బాగా ఆడుతున్నాడు. దానివల్ల మధ్యలో వన్ పర్సెంట్ తగ్గింది అనుకున్నది కూడా మళ్ళీ పెరిగి మళ్ళీ ట్వంటీ వన్ పర్సెంట్కి ట్వంటీ పర్సెంట్ నుంచి ట్వంటీ వన్ పర్సెంట్కి ఒక పర్సెంటేజ్ పెరిగింది. ఇమాన్యుయల్ పర్సెంటేజ్ ఒక పెరిగి ఒక వన్ పర్సెంట్ పెరిగింది. థర్డ్ ప్లేస్లో సంజన. ఎవరి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా జనాలు మాత్రం ఓట్లు వేస్తూనే ఉన్నారు. ఇలాంటి క్యాండిడేట్ ఖచ్చితంగా ఉండాల్సిందే. బిగ్ బాస్ అంటూ ఇప్పటిదాకా అందరు చూస్తున్నారు అంటే అది తనూజ వల్ల కాదు, అది కళ్యాణ్ పడాల వల్ల కాదు, అయితే ఇమాన్యుయల్ వల్ల, లేదంటే సంజన వల్ల. నిన్న కూడా సంజన గురించి చాలా బాగా చెప్పాడు ఇమాన్యుయల్. అసలు మీకు స్ట్రాంగ్గా మీకు ఉన్నది ఎవరు ఈ హౌస్లో అంటే అసలు సంజన గారే నాకు స్ట్రాంగ్. ఎందుకంటే ఆవిడ చేసిన ప్రతిదాన్ని, ఆవిడ చేసిన దొంగతనాలు కానీ, ఆవిడ చేసిన వాళ్ళని వీళ్ళని తిట్టడాలు కానీ, ఆవిడ చేసిన ఏడుపులు కానీ, వీటన్నిటిని నేను స్కూప్ చేస్తూ వాటి మీద కామెడీ చేస్తూ నేను అందరినీ అలరించాను. అంటే నాకు ఆవిడ ఒక స్ట్రెంగ్త్ లాగా మారింది. నేను కామెడీ చేయడానికి, అందరికీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా ఆవిడే నాకు ప్రధానమైన స్ట్రాంగ్ పిల్లర్ ఇక్కడ అని చెప్పి చెప్పాడు. అది కాకుండా సరే బాండ్ ఉన్నది, ఇద్దరి తల్లి కొడుకుల బాండ్ అది కూడా. సో అంత అంటే సంజన ఎంత కీలకమైన ప్లేయరు బిగ్ బాస్లో సీజన్ నైన్లో అనేది ఇప్పుడు అందరికీ ఆడియన్స్ అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ఫస్ట్లో ఏదో తనూజకి అందరూ ఓట్లు వేసేసి, లేదంటే పడాలకి కళ్యాణ్ పడాలకి ఓట్లు వేసేసి ఇమాన్యుయల్ ఓట్లు ఇట్లా అయింది. కానీ కానీ ఎంత కీలకం అసలు ఈవిడ లేకపోతే అసలు బిగ్ బాస్కి అసలు వాల్యూనే లేదు సీజన్ నైన్ అనేది సంజన ఆట వల్లనే అని చెప్పి ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. అందుకని ఆవిడ ఓటింగ్ అంతా ఇంకా పెరుగుతుంది. అంటే పెరగడం అంటే నైన్టీన్ పర్సెంట్ దగ్గర ఉంది, నిన్న మొన్న కూడా నైన్టీన్ పర్సెంట్ దగ్గరే ఉంది, ఈ రోజు కూడా స్ట్రాంగ్గా నైన్టీన్ పర్సెంట్ దగ్గరే ఉంది. ఇమాన్యుయల్ రెండోది కూడా రెండో గేమ్ కూడా గెలిచేసాడు ఇమ్యూనిటీ కోసం. అది కాకుండా ఇప్పుడు ఆడియన్స్ని ఓటప్పీల్ చేసుకునే అవకాశం కూడా అతనికే వచ్చింది.
సో అతనికి ఇమ్యూనిటీ కనుక వచ్చి అతను ఈ నామినేషన్స్లోంచి కనుక పక్కకి వెళ్తే ఇమ్మీడియట్గా ఈ ఓటింగ్ అంతా కూడా వీకెండ్లో ఖచ్చితంగా సంజన వైపుకి వెళ్ళిపోతుంది. అప్పుడు సంజన అసలు ఏ రేంజ్కి వెళ్తుందో అనేది ఊహించి చెప్పలేమ్మా. దాదాపు తనుజతోటి సమానంగా ఓట్లు వచ్చినా కూడా పెద్ద ఆశ్చర్యపోకలు. అంటే దీన్ని బట్టి ఆల్మోస్ట్ ఏంటంటే టాప్ ఫోర్లోకి టాప్ ఫైవ్లోకి సంజన వెళ్ళిపోయింది. అంటే ఈ వారం పడాలేడు లేడు కాబట్టి, కళ్యాణ్ పడాల లేడు కాబట్టి అతను పక్కన ఉన్నాడు. అతను వస్తే కనుక అతను కూడా దీంట్లో టాప్లో ఉంటాడు కాబట్టి సంజన ఇప్పుడు టాప్ ఫోర్లోకి వచ్చేసింది ఆల్రెడీ. వన్ టూలో కళ్యాణ్ ఉంటాడా, తనుజ ఉంటుందా? థర్డ్ ప్లేస్లో ఇమాన్యుయల్, ఫోర్త్ ప్లేస్లోకి వచ్చేసి ఖచ్చితంగా సంజన వచ్చేసింది ఇప్పుడు. ఇప్పుడు ఆటను బట్టి మరి ఏదైనా మరీ ఇక బిగ్ బాస్ ఏదైనా మాయా మత్స్యంద్ర చేసి ఆ అమ్మాయిని ఎలిమినేట్ చేస్తే అది ఏం చెప్పలేం, కానీ ఆ అవకాశం కూడా ఆల్మోస్ట్ లేని స్థాయికి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. సో థర్డ్ ప్లేస్లో సంజన నైన్టీన్ పర్సెంట్ తోటి ఉంది. ఫోర్త్ ప్లేస్కి వచ్చేసరికి భరణి, ఫోర్త్ ప్లేస్లోకి వచ్చేసరికి ఇప్పుడు నిన్నటిదాకా ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న భరణి ఫోర్త్ ప్లేస్లోకి వచ్చాడు, థర్టీన్ పర్సెంట్కి వచ్చాడు. మొన్నటిదాకా లెవెన్ పర్సెంట్తో ఉన్నాడు, ఇప్పుడు థర్టీన్ పర్సెంట్కి వచ్చాడు. అంటే చాలా సీరియస్గా భరణికి ఈ మెగా ఫ్యాన్స్ అభిమానులందరూ కూడా ఓట్లు వేస్తున్నట్టు బాగా కనబడుతుంది. దానికి తోడు భరణి పిఆర్ క్యాస్ట్ పరంగా కూడా భరణికి వేస్తున్నారు అన్నది లేటెస్ట్గా వస్తున్న వార్తలు. ఆ క్యాస్ట్ పరంగా కూడా ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఆ క్యాస్ట్ పరంగా కూడా భరణికి ఓట్లు వేయించే ప్రయత్నం చేస్తున్నారు అనేది అది కూడా కొంత బయటికి వస్తుంది వార్తలు. అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు, పిఆర్ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఆ విధంగా మరి క్యాస్ట్ ఓట్లు పడుతున్నాయా లేదంటే మెగా ఫ్యామిలీ ఓట్లు బాగా పెరిగినాయా ఏదన్నా కానీ టూ పర్సెంట్ ఇప్పుడు అర్జెంటుగా భరణికి ఓట్లు పెరిగినాయి. కానీ యాక్చువల్గా నిన్న ఆడిన ఆటను చూస్తే భరణికి తగ్గాలి, ఎందుకంటే అందరికన్నా టాప్లో బ్రహ్మాండంగా ఆడుతున్న ఇమాన్యుయల్ని తప్పించే ప్రయత్నం చేశారు భరణి కానీ లేదంటే Suman Setty కానీ. అసలు అంత వీక్గా మాట్లాడడం అనేది ఏమాత్రం యాక్సెప్టబుల్ కాదు. బాగా ఆడుతున్న వాడిని నువ్వు వదిలే, ఈ ఆట నెక్స్ట్ ఆటలో నువ్వు వద్దులే అని చెప్పి అతన్ని నామినేట్ చేయడం అనేది ఏంటో అర్థం కాలేదు. సరే మొత్తానికి ఎలాగో సేఫ్ అయ్యాడు, అది వేరే విషయం. కానీ ఏంట్రా బాబు భరణి ఇలా ఆడతాడు, ఇంత సేఫ్ గేమా, మరీ ఇంత దారుణంగా. సార్ Suman Setty అంటే ఎప్పుడు సేఫ్ గేమ్ ఆడతాడు, భరణి కూడా ఇంత సేఫ్ గేమ్ ఆడటమా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయారు. మరి భరణి ఇంకో రెండు రోజులు కూడా ఇలా సేఫ్ గేమ్ ఆడితే మాత్రం డేంజర్లోకి వచ్చే అవకాశం ఉంది. నేను ప్రస్తుతానికైతే డేంజర్లోనే ఉన్నా కూడా ఫోర్త్ ప్లేస్లో థర్టీన్ పర్సెంట్ తోటి ఉన్నాడు. Demon Pawan నిన్నటిదాకా థర్టీన్ పర్సెంట్తో ఉన్నవాడు ఒక పర్సెంటేజ్ తగ్గి ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చాడు. ఇది విచిత్రం. ఎందుకంటే కాదేంటంటే Demon Pawan అసలు కూల్ అయిపోయినట్టుగా కనబడుతుంది. ఇప్పుడు ఆడియన్స్ అందరికీ కూడా కూల్ అయిపోయినట్టు కనబడుతుంది. అందరితోటి కూడా ఎవరితో గొడవలు పెట్టుకోకుండా, సంజనా గారితో కూడా మీరు ఓటు వేస్తే ఏంటి లేకపోతే లేదు ఇట్లా మాట్లాడడం, మిగతా వాళ్ళతో కూడా తను ఎవరన్నా టార్గెట్ చేసినా సరే సరే పోన్లే అని నేను మాట్లాడడం. ఎందుకంటే ఈ రీతు చౌదరి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇతనిలో ఫైర్ ఇంకా పెరుగుతుంది అనుకుంటే పూర్తిగా ఫైర్ పోయి పూర్తిగా కూల్ అయిపోయినట్టుగా కనబడుతుంది. సో దానివల్ల ఒక వన్ పర్సెంట్ తగ్గినట్టు కనబడుతుంది. యాక్చువల్గా అయితే రీతు చౌదరి ఓట్లు కూడా ఇంకా పెరి పడి ఇంకా డెమాన్ పవన్కి ఓట్లు పెరిగి ఉండవలసింది. కానీ ఆట అనేది పూర్తిగా కూల్ అయిపోయినట్లా కనబడుతున్నందువల్ల అతనికి వన్ పర్సెంట్ తగ్గినట్టుగా కనబడుతుంది. సో Demon Pawan చాలా పెద్ద డేంజర్లోకి వచ్చాడు. ఇప్పుడు డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఖచ్చితంగా Demon Pawan ఎలిమినేట్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అసలు సింగిల్ ఎలిమినేషన్ ఉన్నా కూడా సుమన్ శెట్టిని ఎట్టి పరిస్థితుల్లో మన రికమెండేషన్ క్యాండిడేట్ దానికి బిగ్ బాస్ అనుకుంటే కనుక అతను ఉంచి ఉంచుదాం అనుకుంటే మళ్ళీ Demon Pawan కూడా తీసేయాలి. ఇద్దరిని తీసేయాలన్నా కూడా Demon Pawan తీసేసే అవకాశం ఉంది. ఎందుకంటే కామనర్ అతను, అతన్ని తీసేసినా కూడా పెద్ద అతనికి ఏమి బయట పిఆర్లు అంత సీన్లు అవన్నీ ఏం లేవు కాబట్టి తీసేసిన పెద్ద ఎవడు పట్టించుకోలే అన్న ఉద్దేశంతో అతన్ని తీసేసినా తీసేస్తారేమో బిగ్ బాస్, చెప్పలేం. సో అందరికన్నా ఆఖరిగా చాలా తక్కువ ఓటింగ్ తోటి ఎయిట్ పర్సెంట్ ఇంకా అంతకన్నా తక్కువలో ఉన్నాడు. ఎయిట్ నిన్నటిదాకా ఎయిట్ పర్సెంట్ ఇంకా అంతకన్నా తగ్గిపోతుంది. రోజు రోజుకి రోజు రోజుకి సెవెన్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ దాకా కూడా వచ్చేస్తుంది సుమన్ శెట్టిది. అయినా సరే బిగ్ బాస్ కాపాడుకుంటూ వస్తున్నారు. మరి ఈ వారం కాపాడగలుగుతాడా బిగ్ బాస్ లేదా? ఈ వారం కనుక బిగ్ బాస్ సుమన్ శెట్టిని కాపాడితే టోటల్గా ఈ బిగ్ బాస్ అనేది స్క్రిప్టెడ్, వెనకాల ఎవరో బాగా వెనకాల నుండి సుమన్ శెట్టిని రక్షిస్తున్నారు, ఒక దత్తపుత్రుడిలాగా చూసుకుంటున్నారు సుమన్ శెట్టిని అన్న విషయం ప్రూవ్ అవుతుంది. అది కాకుండా భరణి విషయంలో మాత్రం చాలా పెద్ద పెద్ద స్థాయిల్లోనే రికమెండేషన్లు వస్తున్నాయి. అతను ఎట్టి పరిస్థితుల్లో టాప్ ఫైవ్లోకి తీసుకోవాలని రికమెండేషన్లు వస్తున్నాయన్న వార్తలు బయట వినపడుతున్నాయి. అది క్యాస్ట్ పరంగాను మెగా ఫ్యామిలీ పరంగాను ఇలా రకరకాలుగా అతను అతన్ని ఎట్టి పరిస్థితుల్లో టాప్ ఫైవ్లో తీసుకురావాలన్న ప్రయత్నాలు జరుగుతున్నాయన్న వార్తలు చాలా క్లియర్గా వినపడుతున్నాయి. మరి అది జరిగినా ఇది జరిగినా ఈ రెండింటిలో ఏది జరిగినా Demon Pawan మధ్యలో బయటికి తోసేసి వీళ్ళని ఇద్దరిని రక్షించే ప్రయత్నం ఏమైనా చేస్తే మాత్రం పూర్తిగా స్క్రిప్టెడ్, ఇది వెనకాల నుంచి అంత రాజకీయాలు నడుస్తున్నాయి అనేది క్లియర్ అవుతుంది.
ఈ వారం క్లియర్ అయిపోద్ది అసలు ఈ మొత్తం రాజకీయాలు పూర్తి స్థాయిలో డామినేట్ చేస్తున్నాయా బిగ్ బాస్ టీంని, లేదా కాస్తన్నా కొంచెం అన్నా జెన్యున్గా అడిదిరిగి రీతు చౌదరిని సుమన్ శెట్టిని రక్షించి రీతు చౌదరిని తీసినప్పుడే అర్థమైపోయింది అందరికీ. ఈ వారం ఇంకా ప్రూవ్ అయిపోతుంది, ఓహో ఇదన్నమాట బిగ్ బాస్ వ్యవహారం, ఇదన్నమాట వెనకాల బిగ్ బాస్ వెనకాల జరిగే రాజకీయం, ఇదన్నమాట బిగ్ బాస్ స్క్రిప్ట్ అనేది అందరికీ అర్థమైపోతుంది. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో. జెన్యున్గా జరిగితే ఖచ్చితంగా Suman Setty hundred percent mid week elimination అన్న అవ్వాలి. మిడ్ వీక్ ఎలిమినేషన్ కాకుండా డైరెక్ట్ ఎలిమినేషన్ వీకెండ్లో పెడితే కూడా ఫస్ట్ ఫస్ట్ అసలు సుమన్ శెట్టి వెళ్ళిపోవాలి. ఒకవేళ సెకండ్ది కూడా పెడితే ఆ సెకండ్ దాంట్లో అసలు Demon Pawan చాలా డేంజర్లో ఉన్నాడు. మరి Demon Pawan చేస్తారా లేదంటే భరణిని చేస్తారా ఏంటనేది చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అది కాకుండా ఇప్పుడు దాకా చూసిన ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.